వాటిని ఏం చెప్పండి కొంచెం గట్టిగా, గైకొనవలెను, ఆచరించవలెను, పాటించవలెను. ఇది దేవుడు చెప్తున్నాడు. ఒక విశ్వాస జీవితంలో దేవుని న్యాయ విధులు పని చేయకపోతే, ఇప్పుడు భారతదేశంలో ఉన్నామండి, భారతీయ చట్టాలు మనకి ఉపయోగపడతాయా? వేరే దేశం యొక్క చట్టాలు మనకు ఉపయోగపడతాయా? హల్లెలూయా. ఇప్పుడు దుబాయ్ లాంటి దేశాలు ఉన్నాయి. ఎవరైనా గనక ఏదన్నా కొంచెం వ్యతిరేకమైన పని చేస్తే అక్కడ నిర్దాక్షిణ్యంగా ఉరివేసే శిక్ష, దాన్ని ఏమంటారు, ప్రభు దాన్ని ఇప్పుడు ఎప్పుడు అన్నాం కదా మాట, చట్టాలు ఉన్నాయి. అయా దుబాయ్లో ఉన్న చట్టం మా దేశంలో కూడా మీరు పెట్టినంటే అవుద్దా? అలా చేయడం కుదురుద్దా? క్రైస్తవుడా, నీకు దేవుని చట్టం ఒకటి ఉంది. ఆమేన్. దేవుని న్యాయ విధులు ఉన్నాయి, దేవుని యొక్క నడవడిక ఒకటి ఉంది. ప్రతి క్రైస్తవుడు దాన్ని ఫాలో అవ్వాలి, ప్రతి క్రైస్తవుడు దాన్ని చదవాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇవాళ భారత రాజ్యాంగం గురించి నాకు తెలీదు, చాలామంది తెలీదు. కారణం ఏంటంటారు చెప్పండి? కారణం ఏంటంటారు? ఏం కాదు, సింపుల్, చదివితే అర్థమవుద్ది కదా. ఆమేన్ చెప్పండి. ఎలా అంటాను, క్రైస్తవుడికి భారతీయ చట్టం తెలిసినా చేయకపోయినా క్రైస్తవ చట్టం, దేవుని చట్టం తెలియాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఆమేన్ చెప్పండి గట్టిగా. దేవుని చట్టం క్రైస్తవునికి తెలియాలి. దేవుని ఆలోచన క్రైస్తవునికి తెలియాలి. దేవుని ఉద్దేశం క్రైస్తవునికి తెలియాలి. తెలుసుకోవడం మాత్రమే కాదండి, దాని ప్రకారం బతకాలి. పన్నెండవ అధ్యాయం గనక ఎవరు పాటిస్తారో, ఒకటి పై మాట, అన్ని హతం చేయబడాలి. నేనేమంటున్నానంటే, ఒక వ్యాధి నయమయ్యేంత వరకు అతనికి సరైన ఆహారం అనేది అందించడానికి అవకాశం ఉంటుందంటారా? మీరందరూ మాట్లాడాలి. ఒక వ్యాధి ఎవరికైనా ఇలాంటి వ్యాధి వచ్చిన, కొన్ని వ్యాధులు వచ్చినాయి అనుకోండి, అతను బలహీనమవుతున్నా బలవంతుడు అవుతున్నా? అమ్మా మీరు అందరూ చక్కగా మాట్లాడుతున్నారని కోరుకుంటున్నాను. బలహీనమవుతుందా బలమవుతుందా? కారణం ఏమంటే చెప్పండి, కారణం ఏంటి? అతనికి ఆహారం దూరం అవుతుంది కాబట్టి. అతనికి ఏమో చెప్పండి, ఆహారం దూరం అవుద్ది. అంత ఎందుకండి, స్త్రీకి ఉన్నాను కదా, గర్భం దా గర్భం దాన్ని ఏమంటారు, డెలివరీ అయిన తర్వాత కొన్ని నెలలు ఆమెకి సరైన బలమైన ఆహారం పెట్టడానికి ముందుకు రారు. ఆ బీరకాయో అది కూడా గాను వేసి ఆ కొంచెం అరుగుదల ఆహారాన్ని పెడతా ఉంటారు. ఈవెన్ ఆపరేషన్ అయిన వాళ్ళకి, కొంతమంది పేషెంట్స్కి ఈ బలహీనమైన ఆహారం మనల్ని ఇంకా బలహీనపరుస్తుంది. రోగం తగ్గితేనే తప్ప సరైన ఆహారం పెట్టడానికి కొంచెం మాట్లాడితే బాగుంటుంది. హల్లెలూయా. ఈ రాత్రి అయినా చెప్తా మీకు, ఈ రాత్రి అయినా దైవజనుడిగా మీ మీద ప్రవచన వాక్యం చెప్తున్నా, ఒక బ్లెస్సింగ్ వర్డ్ రిలీజ్ చేస్తున్నా, ఒక దీవెనకరమైన మాటను పలుకుతున్నా, అది నెరవేర్చబడాలంటే కనుక ముందు మీలో ఉన్న వ్యాధి పోతేనే తప్ప ఈ బలమైన మాట ఏమి మీ బ్రతుకులో ఎటువంటి కార్యాన్ని చేయగలరు. ఆమేన్. ఒక పాపిష్టి వాడు పరిశుద్ధంగా బతకగలడా? బతకలేడు కదా. అలాగే నీలో అన్ని నీ ఫస్ట్ పాయింట్ అసలు మీలోంచి అలా బయట పోకూడదు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇది పన్నెండవ వచనం గనక ఆయన న్యాయ విధులను, శాసనములను, ఆజ్ఞలను ఏ క్రైస్తవుడితే విని వాటి ప్రకారం జీవించి పాటిస్తాడో నీ విషయంలో ప్రభువు చేసే కార్యాలు చెప్తాను విను. పదమూడవ వచనం ఒకసారి అక్కడ ఇలా ఆగండి ఒకసారి అందరూ చూడండి బైబిల్ని, అందరూ బైబిల్ చూడండి, చదువచ్చిన వారందరూ చూడండి ఒకసారి బైబిల్ని. ఎలా చదవండి? ఆయన నన్ను ప్రేమించి, ఎలా చదవాలి? ఆయన ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి ప్రమాణం చేసములో గర్భఫలమును భూఫలమును భూఫలమైన సస్యమును నా ద్రాక్షారసమును నా నూనెను నా పశువుల మందను నా గొర్రెల మందను మేకల మందను దీవించును. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మీరు అందరూ నా వైపు చక్కగా చూస్తూ నా మాటలు వినాలి. అమ్మా, ఆశీర్వాద ప్రార్థనకు వస్తే ఆశీర్వదించబడతారా? ఎవరైనా నాలాంటి వారో ఇంకొకలాంటి వారో మీ మీద హస్తాలు వస్తే ఆశీర్వదించబడతారా, దీవించబడతారా? లేదు లేదు, దావీదు ప్రార్థన ముఖ్యమండి. నీ ఆశీర్వాదము చేతనట్టుగా దేవుడే మిమ్మల్ని దీవించాలా. ఆమేన్. నేను అక్కడ చెప్తున్నా, మీరు చూడండి. నన్ను ప్రేమించాలి, నన్ను ఆశీర్వదించి నన్ను అభివృద్ధి చేసి నా గర్భఫలమును నా భూఫలమైన సస్యమును నా ద్రాక్షారసమును నా నూనె నా పశువుల మంద నా గొర్రెల మంద నా మేకల మందను దీవించును. ఎవరు?
ఇందాక పైన చదువుకున్నా కదా, ఆయన నిన్ను ప్రేమించన్నాడు కదా. ప్రేమించాడు కాబట్టి మిమ్మల్ని బయటకు రప్పించాడు. ప్రేమించాడు కాబట్టి వాగ్దానమును ప్రమాణమును దేవుడు నెరవేర్చడానికే బయట రప్పించాడు. బిడ్డలారా, చాలా నెమ్మదిగా మీరు వాక్యం వినండి, అస్సలు కంగారు పడొద్దు. ఈ రాత్రి మీరు అసలు నిరాశపడొద్దు, దాని ఏమంటారంటే నిరుత్సాహపడొద్దు. నెమ్మదిగా నా వెనకాల రండి బిడ్డలారా. దీన్ని సాగదీయడం లేదు, మీకు ఎంతవరకు అర్థమవుతుందని నేను దాన్ని వివరిస్తాను బిడ్డలారా. నీవు గనక దేవుని ఆజ్ఞ, దేవుని ఆశ, దేవుని కోరిక, దేవుని శాసనం, దేవుని న్యాయ విధులు పాటించి నెరవేరిస్తే గనక, ఆమేన్ చెప్పండి గట్టిగా, పొరుగు వానిదేమీ ఆశించక, ఏ రాతిని కానీ బొమ్మను గాను ఆరాధించగా, ఏమండి సన్మానించే వారి విషయంలో, ఏమండి ప్రేమించే వారి విషయంలో, క్షమించే విషయాల్లో మనము కాస్త వాక్యాన్ని చదివి వాక్యం ప్రకారం బతికేస్తే ప్రభు అంటున్నాడు I love you అంటున్నాడు అంతే. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, I love you. బిడ్డరా, ఈ మాట ఒక భర్త భార్య చెప్తే అంత సంతోషం కదా, ఒక భార్య భర్తకు చెప్తే అంత సంతోషం కదా, పిల్లలు తల్లికి చెప్తే అంత సంతోషం. అమ్మా mummy I love you mummy, daddy I love you daddy. ఈ మాట ఎంత దీవెనకరమో ఈ రాత్రి చెప్తున్నాను. అఖిలండమును సృష్టించిన సృష్టికర్త తన స్వకీయ జనమైన నాతో ఈ మాట చెప్తున్నాడు, I love you అంటున్నాడు అంతే. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఆ ప్రేమ ఏం చేస్తుందో చెప్పవసరం లేదు. వచ్చింది, ప్రాణం పెట్టింది, చచ్చి చనిపోయి తిరిగి లేచింది, మన కొరకు దేవుడు రాత్రి సిద్ధపరుస్తుంది. ఇప్పుడు ఆ దేవుడే నీతి చేత మన నేను చాలా బిడ్డరా చాలా తను ఏమంటారో చాలా నేను దాన్ని అనుభవిస్తూ చెప్తున్న ఈ మాటలు, ఆ దేవుడే నీకు చెప్తున్న మాట, నిన్ను ప్రేమిస్తున్నాను. ఆమేన్, ఆమేన్. యేసు నామములో నా ప్రియ దేవుని సంగమా, మీరు ఒకటవ వచనం నుంచి ఆ వచనాలు పన్నెండవ వచనం మీరు నెరవేర్చితే గనక దేవుడు పదమూడు నుండి దేవుడి మాటలన్నీ ఈ నెల మొదలుకొని దేవుడు నెరవేర్పులు దేవుడు తీసుకురాబోతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. కుర్చీలో చెప్పండి గట్టిగా, ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా. హల్లెలూయా. మనం చెప్పండి, నన్ను ప్రేమించి, గట్టిగా చెప్పాలి, నన్ను ప్రేమించి, ఇలా చెప్పండి, నన్ను ప్రేమించి. సరే, వాక్యం ప్రకారం మాట్లాడుకుందామా? మాట్లాడుకుందామా? సరే, పక్కోళ్ళతో దెబ్బలాట్లు గొడవలు లేకపోతే సెకండ్ ఏమన్నా ఒకసారి పట్టుకోండి, పట్టుకోండి, పక్కలు చేపట్టుకోండి ఒకసారి. నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, నిన్ను అభివృద్ధి చేస్తున్నాడు, నీ గర్భఫలాన్ని దేవుడు దీవించబోతున్నాడు. అమ్మా, గర్భఫలము అనగా పుట్టినవారు, పుట్టబోయేవారు. ఆమేన్. నీ భూఫల ధాన్యాన్ని దేవుడు దీవించబోతున్నాడు. నీ గొర్రెల మంద, మేకల మంద, నీ ఉద్యోగాన్ని దేవుడు దీవించబోతున్నాడు. నీ ద్రాక్షను దేవుడు దీవించబోతున్నాడు. నీ నూనెను దేవుడు దీవించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, గట్టిగా ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దేవుడు నన్ను దీవించబోతున్నాడు. అమ్మా, దేవుణ్ణి కలుసుకోవడంలో దేవుడు అన్యాయస్తుడు కాదు. బిడ్డలారా, నువ్వు వెంబడించండి, నష్టమైన కష్టమైన వెంబడించండి, మిమ్మల్ని ఎండేస్తాను, అన్యాయస్తులుగా చేస్తాను, అక్రమంగా మార్చేస్తాను, రూపాయలు లేకుండా చేస్తాను. కాదు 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 కాదు. నిన్ను ప్రేమిస్తున్న దేవుడు ఏం చేస్తాడు? అభివృద్ధి చేస్తారంట, ఆశీర్వదిస్తారంట. ఆమెను చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆమెను చెప్పండి గట్టిగా హల్లెలూయా. అమ్మా, తల్లులు ఈ మాట చెప్తున్నాను, మీ గర్భఫలాన్ని దేవుడు దీవించబోతున్నాడు. తండ్రులు ఈ మాట చెప్తున్నాను, మీ గర్భఫలాన్ని దేవుడు దీవించబోతున్నాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇలా చెప్పు, నా గర్భఫలాన్ని దేవుడు దీవించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. షమేందరియాల కందురియాల బా. మన గర్భఫలాన్ని దేవుడు దీవించబోతున్నాడు. మన పిల్లల్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అంత మాత్రమే కాదండి, పశువుల మంద, గొర్రెల మంద, అప్పుడు వారి ఉద్యోగులు ఏంటి, వారి వ్యాపారాలు ఇయ్యే కదా. నీ చేతి పనిని కూడా దేవుడు దీవించబోతున్నాడు. ఆమేన్. ఎంతమంది దీన్ని పొందుకుంటున్నారు, ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారు? నీ చాలాసార్లు చెప్పు, వెస్టర్న్ కానీ మీ మీలాగా ఉంటారని అసలు. మీరు ఎప్పుడైనా ఈవెన్ మన ప్రాంతంలో కూడా దహించు అగ్ని, తర్వాత ఆయన పేరేంటి, ఎస్కే ఫ్రాన్సిస్ గారు, వాళ్ళ సభలకి వెళ్ళండి, నిలబడిపో మరి I receive అంటారు. వాళ్ళు కుదురు కూర్చులు ఎవరు కూర్చునండి వాళ్ళు. హల్లెలూయా. మనకి ఆమెనంట కూడా బద్ధకమే. నీ బద్ధకం తగలేస్తుంది, అలాగా నీ బద్ధకం నిన్ను నాశనం చేస్తుంది, నిన్ను పాడు చేస్తుంది అది.